హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అసలు ఇది మంచి టాపిక్ అనే కన్నా ఒక విలువైన ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి వీడియో, మిస్ అవ్వకుండా చూడండి. దీని అంతటికీ కారణం నేనే. అబ్బా, అనవసరంగా ఆ రోజు చెప్పానే, మనం నమ్మిన వారే మనల్ని మోసం చేశారే. ఇలా మీ జీవితంలో ఎప్పుడైనా బాధపడ్డారా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం కనుక తెలివితో ఉంటే కష్టాలు, బాధలు, సమస్యలు అందరికీ వస్తాయి. తెలివితో వాళ్ళకైనా, తెలివి గల వాళ్ళకైనా, ఎంతలా మేధావులకైనా వస్తాయి. కానీ మనం కనుక కొంచెం తెలివితో ఉంటే ఆ సమస్యల్ని తట్టుకోవచ్చు. కానీ ఇలాంటి కొన్ని రహస్యాల్ని అందరికీ చెప్పటం ద్వారా మన దారిలో మనమే ముళ్ళు వేసుకున్నట్లు ఉంటుంది. ఇలా మీరు ముళ్ళ బాటలో వెళ్లకుండా ఉండటానికే ఎవరితో చెప్పకూడనటువంటి, అది ఈ కలికాలంలో ఈ రోజుల్లో చెప్పకూడనటువంటి ఒక 6 రహస్యాలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ 6 విషయాలు ఏంటో చూడండి. అందులో నెంబర్ 1, మన ఫ్యూచర్ ప్లాన్స్. అసలు మనం ఒక విత్తనం నాటామండి, అది మొలకెత్తే లోపే బయటపడితే ఏమవుతుంది? రాలిపోతుంది. మీరు ఫ్యూచర్లో ప్లాన్ చేసుకున్నటువంటి ప్లాన్లు, చేద్దామనుకున్నటువంటి గోల్స్ పెద్దవి కావచ్చు, చిన్నవి కావచ్చు, ఏవైనా కావచ్చు. కానీ వాటిని సాధించేదాకా, ఆ విషయాల్లో సక్సెస్ అయిన దాకా సైలెంట్గా ఎవ్వరితో చెప్పకుండా ఉండటమే 100% బెటర్. ఇలా మనం బయటకు చెప్పటం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు వీళ్ళు అరే నీ వల్ల అవుతుందంటావా, ఇది సాధించగలుగుతావంటావా, ఎందుకులే, అరే నువ్వు అది సాధిస్తున్నావా అంటూ ఒక మోపన్నా లేపుతారు, ఇలా అన్నా పడేస్తారు. ఏదో ఒకటి చేసి దాన్ని ఆపే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మీరు చెయ్యాలనుకున్న పనులు, రేపు అది చేద్దాం అనుకుంటున్నాను, రేపు ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఫ్యూచర్లో నేను అది కొందామనుకుంటున్నాను, అది చేద్దామనుకుంటున్నాను, ఇలా చెప్పటం వల్ల మీరు ఊహల్లోనే బ్రతికేస్తారండి. అలా కాకుండా మౌనంగా మీరు చెయ్యాలనుకున్న పని ఎవరితో చెప్పకుండా ఇక్కడ ఇక్కడ పెట్టుకొని మీరు స్టెప్ ముందుకేశారంటే సక్సెస్ సాధిస్తారు. కాబట్టి మీరు చెయ్యాలనుకున్న పనిని, మీరు ఫ్యూచర్లో వేసుకున్నటువంటి ప్లాన్ని ఎవ్వరితో చెప్పకండి. చెప్పటం వల్ల పనులు ఆగిపోవటం తప్పితే ముందుకు కదలటం అనేది ఈ రోజుల్లో అసంభవం. కాబట్టి చెయ్యాలనుకున్న పనిని మౌనంగా సైలెంట్గా సాధించేయండి. సాధించిన తర్వాత ఆటోమేటిక్గా ఎలాగో స్ప్రెడ్ అవుతుంది, ఎలాగో అందరికీ తెలుస్తుంది, ఎలాగో అందరూ శభాష్ అని క్లాప్స్ కొడతారు. ఇక నెంబర్ 2, మీకు జరిగినటువంటి అవమానం. చాలామంది ఎవరి చేతుల్లోనన్నా ఘోరంగా అవమానపడితే మాత్రం ఇక్కడ గుండెంతా బాధతో నిండిపోతుందండి. అది ఎవరితో ఒకరికి కక్కేదాకా ఆ కడుపులో బాధ పోదు, మనసు తేలిక పడదు. కాబట్టి ఎవరికో ఒకరికి చెప్పేస్తారు. వాళ్ళేం చేస్తారు తెలుసా? విన్నవాళ్ళు పైకి అయ్యో పాపం భలే జరిగింది, నీకే వచ్చిందా ఇంత కష్టం అన్నట్లుగా పైకి జాలి నటిస్తారు. కానీ లోపల లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ విషయం మీకు తెలీదు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ చెప్పనా? మీ అవమానాన్ని మీరే తట్టుకోలేక అవతల వాళ్ళకి చెప్తున్నారు.
అలాంటిది అంత సంతోషంగా విన్న వాళ్ళు అవతల వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి? వేరే వాళ్ళకి చెప్తారా లేదా? అలా అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మీరు ఒక్కరు అవమానపరిచారనే ఇంత బాధపడుతున్నారే, మరి ఇంతమందికి స్ప్రెడ్ అయిన తర్వాత అంత అవమానాన్ని మీరు భరించాలా లేదా? కాబట్టి అవమానాన్ని మనసులోనే దాచుకొని మీ విజయం ద్వారా దాన్ని చెరిపేసుకోండి. అంతేకాని ఇలా స్ప్రెడ్ చేయటం వల్ల ఉపయోగం ఏం లేదు. ఇక నెంబర్ 3, కుటుంబ విషయాలు. ఇంకా భార్య భర్త, తల్లి తండ్రి, అత్త మామ, ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కదా. కుటుంబం అన్నాక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి విషయాలు బయటికి పొరపాటును కూడా పొక్కకండి. అసలు ఈ కుటుంబ విషయాలు బయటకు చెప్పినప్పుడు ఏమవుతుందో తెలుసా? వాళ్ళు బాగానే వింటారు. ఏదో మనకల్లే సపోర్ట్ చేసినట్లు, అరే నువ్వు చాలా మంచోడిరా, మా తప్పంతా వాళ్ళదేరా అంటూ ఎగేస్తారు. కరెక్టే. మనం ఏం చేస్తాం? ఆ ఎగేసిన మూమెంట్లో మన వాళ్ళ మీద మనమే చెడుగా చెప్తూ ఉంటాం, జరిగిందంతా చెప్తూ ఉంటాం. కానీ అవతలకు వెళ్ళి వాడు ఏం చేస్తాడో తెలుసా? అరే వాడికి వాళ్ళ ఇంట్లోనే విలువ లేదురా, మనమేంట్రా విలువిచ్చేది అని కొట్టి పారేస్తారు. ఇది ఒక రీజన్. ఇంకొకటి ఏంటంటే, ఏ ఇద్దరి మధ్య గొడవ జరిగినా మూడో వ్యక్తి, మనం బయటికి చెప్పటం ద్వారా మూడో వ్యక్తి ఆ తగాతలో ఎంటర్ అయ్యాడు అంటే ఆ గొడవ రగులుతూ ఎక్కువ అవుతుంది కానీ పొర్రపాటును కూడా చల్లారదు. ఏ కాడికి మీకు సమస్య వచ్చినప్పుడు మీరే ఇంట్లోనే కూర్చొని నాలుగు గోడల మధ్య పరిష్కారం చేసుకోండి. కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తే అవ్వండి, అంతే తప్పితే నలుగురికి చెప్పటం వల్ల మీరు అవమాన పాలవుతారు. మీ కుటుంబానికి సొసైటీలో విలువ ఇవ్వరు. కాబట్టి ఏ కాడికి కూడా ఇంటి తగాతల్ని, ఇంటి సమస్యల్ని బయటికి పొక్కకండి. ఇక నెంబర్ 4, మీ బలాలు అలాగే మీ బలహీనతలు. ఇది నేను షార్ట్స్లో 100 సార్లు చెప్పుంటారండి. ఎప్పుడు కూడా మీ బలాలు బలహీనతలు ఎవరితో చెప్పుకోకండి అని. కానీ నేను ఎన్నిసార్లు చెప్పినా ఆ సందర్భం వచ్చినప్పుడు, ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఆటోమేటిక్గా చెప్పేస్తూ ఉంటాం. కానీ కొంచెం కంట్రోల్ అవ్వండి, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోండి. ఇప్పుడు మీ బలాలేంటో అవతల వాళ్ళకి చెప్పడం ద్వారా దానికన్నా కూడా బలమైన దాన్ని మీ మీద ఉపయోగించి మీ సక్సెస్కి అడ్డుపడచ్చు కదా. మీ బలహీనతలు తెలిసిన వాడు మిమ్మల్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా ఆడుకోవాలో, ఎలా వాడుకోవాలో బాగా పసిగట్టి మీ వీక్నెస్ మీద గట్టిగా దెబ్బ కొడతాడు. ఊరుకోండి మేడం, అయినా మన వీక్నెస్లనైనా బలాలనైనా మన అనుకున్న వాళ్ళ దగ్గర చెప్తే అందరికీ ఎందుకు చెప్తాం మేడం అని అమాయకంగా అనుకోకండి. మీరు మీ అనుకున్న వాళ్ళకే చెప్తారు, ఓకే. కానీ వాళ్ళ నోట్లో ఆగదు కదా. మన నోట్లోనే ఆగనప్పుడు మనం చెప్పినప్పుడు అవతల నోట్లో వాళ్ళ మన నోట్లో మాత్రం ఎందుకు ఆగుతుంది చెప్పండి? వాళ్ళు చెప్పుకుంటూ పోతారు, అరే పలానోళ్ళు ఈ విషయంలో వీక్రా, అరే వాడికి అసలు అది తట్టుకోలేడురా, వాడికి అది ఉందిరా అనుకుంటూ బలాలు బలహీనతలు ప్రచారం చేస్తూ ఉంటాడు. అలా ప్రచారం అయ్యి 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 మీ శత్రువు కూడా ఆ విషయం చేరుతుంది. వీళ్ళు వాడుకోపోయినా ఆ శత్రువైనా వాడుకుంటారుగా మీ బలాల్ని బలహీనతల్ని. ఇలా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది? మీరే డైరెక్ట్గా ఇప్పుడు మీ శత్రువుకి మీ బలాలు బలహీనతలు చెప్పిన వాళ్ళు అవుతున్నారు. అందుకే చెప్తున్నాను, మీ బలాల్ని బలహీనతలను మీలోనే దాచుకోండి. అవసరమైనప్పుడు వాటిని ఒక ఆయుధంగా ఉపయోగించండి. అంతేకాని అనవసరంగా బయటికి కక్కి మీ యొక్క పర్సనల్ మ్యాటర్స్ని మీరే ఓపెన్గా చెప్పి శత్రువుల ముందు వీక్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మీ బలాల్ని బలహీనతల్ని ఎప్పుడూ ఎవరితో షేర్ చేసుకోకండి. ఇక నెంబర్ 5, గతంలో మీరు చేసినటువంటి తప్పుల్ని. మీరు గతంలో చేసినటువంటి తప్పుల్ని ఇంకా మీరు ఎందుకు గుర్తుంచుకుంటున్నారు? ఇంకా ఎందుకు చెప్తున్నారు? మీరు చేతనైతే సరిచేసుకోండి. లేదు అది సరిచేయటానికి వీలు పడదు అంటే వదిలేయండి. ఎప్పుడో జరిగిన తప్పుల్ని మీరు మనసులో పెట్టుకొని, మన అనుకున్న వాళ్ళ దగ్గర టైం పాస్ కోసం లేదా బాధ పోవటం కోసం చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటూ ఉంటే, మీ గురించి మీకు తెలియకుండానే బ్యాడ్‌గా చెప్పుకుంటున్నారు. ఇంకా పైగా మీరేమంటారో తెలుసా? వాళ్ళు అలా అన్నారండి, ఇలా అన్నారండి అని తెగ బాధపడుతూ ఉంటారు. దేనివల్ల? మీ గురించి మీరే తప్పుగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అంటంలో తప్పేముంది చెప్పండి? వినేవాళ్ళు కూడా ఎలా వింటారో తెలుసా? ఆ! అవునా? అలా జరిగిందా? అయ్యయ్యయ్యో! అంటూ తెగ ఆత్రంగా మన దగ్గర ఉన్నటువంటి మ్యాటర్‌ని మొత్తం గుంజేస్తూ ఉంటారు. మీకు ఆ విషయం పసికట్టకుండా మీ తప్పులనన్నీ బయటపడేస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు గతంలో జరిగిన తప్పుల్ని చేతైతే సరిదిద్దుకోండి, లేకపోతే వదిలేయండి. అంతటితో మర్చిపోండి. ఇక నెంబర్ 6, ఇది అసలు మెయిన్ పాయింట్ అండి. ఇది ఇప్పుడు అసలు కామన్‌గా జరిగేటటువంటి పెద్ద తప్పండి. ప్రతి ఒక్కరూ షేర్ చేస్తుంటారు. ఏంటో చెప్పనా? మీ యొక్క ఆదాయం, మీ సంపాదన ఎంతొస్తుంది, ఏంటి అనేది మాత్రం ఎవ్వరికీ చెప్పకండి. మీరేమనుకుంటారో తెలుసా చాలామంది? నాకేంటండి హాయిగా దర్జాగా కష్టపడ్డన్నాళ్ళు కష్టపడ్డాను, ఇప్పుడు సంపాదిస్తున్నాను, ఇప్పుడైనా నా గొప్పలు నేను చెప్పుకోవద్దా అంటూ ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ ఆదాయం గురించి ఎందుకు చెప్పొద్దు అంటున్నానో తెలుసా? ఒకవేళ మీ సంపాదన తక్కువ వచ్చిందనుకోండి, హో సింతేనా, వీడే ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు రా, వీడికి వచ్చే సంపాదన ఇది, వీడు చేసే పని ఇది అంటూ చులకనగా తీసి పారేస్తారు. సరే, తక్కువ వస్తే ఎవరు ఎక్కువ చెప్పుకోరనుకోండి, కానీ ఎక్కువ వస్తే చెప్తూ ఉంటారు చూసారా, వాళ్ళని ఏమంటారు తెలుసా? అబ్బా వాడికేంట్రా బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాడు అనుకుంటూ ప్రతి ఒక్క చిన్న సహాయానికి ప్రతి ఒక్కదానికి కూడా మీ దగ్గరికి వస్తారు. పర్లేదండి, మీరు సహాయం చేయండి, చాలా మంచిది, నేను సహాయం చేయమనే చెప్తాను. కానీ ఎంతవరకు చేస్తారు? ఎంతమందికని చేస్తారు? ఎందాకని చేస్తారు? మీకు ఎప్పుడో ఒకటి మించి మించుతుంది కదా. అప్పుడు మీరు ముందు చేసినటువంటి తప్పేంటో తెలుసా? నేను అక్కడ అది కొన్నాను, ఇక్కడ ఇది కొన్నాను, నాకు అక్కడ ప్లేస్లున్నాయి, నాకు ఇన్ని కోట్లున్నాయి, అన్ని కోట్లు సంపాదించాను అంటారు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? అరే వాడు అదంతా ఏం చేసుకుంటాడు రా, పోయేటప్పుడు ఏమైనా కట్టకపోతాడా అనుకుంటూ మీ దగ్గరికి సహాయానికి వస్తాడు. సహాయం చేయండి. కానీ ఎప్పుడైతే మీరు సహాయం చేసే స్టేజ్ దాటిపోయి మితిమీరిందో అప్పుడు మీ బంధువులు కాస్త, మీ మిత్రులు కాస్త మీరు ఎప్పుడైతే నో అనటం స్టార్ట్ చేస్తారో అప్పుడు వీళ్ళందరూ శత్రువులు అయిపోతారు మీకు. మీ బంధాలు కూడా మీరు ఎప్పుడైతే నో చెప్పడం స్టార్ట్ చేస్తారో ఒక్కొక్కటిగా చీలిపోతూ ఉంటాయి. అటు బంధాలని పోగొట్టుకోలేక, ఇటు డబ్బుని పోగొట్టుకోలేక మీరు పెద్ద ఇరకాటంలో పడతారు. అదే మీ ఆదాయాన్ని చెప్పుకోలేదనుకోండి, మీకు చేతనైతే చేస్తారు, చేత కాకపోతే సైలెంట్గా ఉంటారు. అంతేకాని మీరు ఆదాయం చెప్పిన తర్వాత నాకు చేత కాదు అంటే అస్సలు కుదరదండోయ్.
అందుకే చెప్తున్నాను, మీ ఆదాయాన్ని, సంపదను గురించి మీరు ఎంత అనువుగా, ఎంత మీకు అవసరం వచ్చినప్పుడు మీరు దాన్ని వినియోగించుకుంటూ, డబ్బా కొట్టుకోవటం వల్ల ఏం ఉపయోగం లేదండి. మనం ఇరక్కపోవటం తప్పితే. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనమేంటో అందరికీ తెలుసు, మన టాలెంట్ ఏంటో అందరికీ తెలుసు. ఇంకా మనం సపరేట్గా డబ్బా కొట్టుకోవాల్సిన పని లేదు. కాబట్టి మీ ఆదాయాన్ని, సంపదని ఎవరికీ కూడా షేర్ చేయకండి. ఈ రహస్యాలు మీలోనే ఉంచుకోండి. ఈ 6 రహస్యాలు కూడా పొర్రపాటును కూడా మీరు ప్రాణం పోయినా కానీ ఈ రహస్యాలు ఎవరికి చెప్పకండి. మీరు చాలా నష్టపోతారు. ఫైనల్గా ఇదండి ఈరోజు వీడియో. ఈ 6 పాయింట్లు మీకు చెప్తామనే ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీకు అర్థమైతే ఫాలో అవుతాను అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయడానికే ప్రయత్నించండి. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి. ఎందుకని? మీరు మర్చిపోతున్నారో లేదా నెగ్లెక్ట్గా ఉంటున్నారో, ఏముందిలే అని కొట్టిపారేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడానికి ప్రయత్నిస్తే ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. షేర్ అవ్వటం ద్వారా వాళ్ళలో ఒక్క పాయింట్ అన్నా వాళ్ళకి ఇక్కడ తడితే కొంచెమన్నా మారతారేమో, కొంచెమన్నా తెలుసుకుంటారేమో, ఆ ఒక్క ఉద్దేశంతోటేనండి మిమ్మల్ని లైక్ కొట్టమనేది. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మీరు కామెంట్ చేయడం ద్వారా వేరే వాళ్ళకి కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది, నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా ద్వారా మీకు ఎటువంటి మెసేజ్ కావాలో, ఎటువంటి టాపిక్ కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి.